Welcome to P M seven life. మద్యం శరీరానికి హానికరమని అందరూ చెప్తూ ఉంటారు. అయితే రెడ్ వైన్ మితంగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా ఉపయోగాలున్నాయని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా రోజుకు ఒక చిన్న గ్లాస్ రెడ్ వైన్ తాగితే శరీరానికి అవసరమైన రక్షణ లభిస్తుంది. గుండె బలంగా ఉంటుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి, జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది. రెడ్ వైన్ లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, రెజర్వాట్రాల్ అనే పదార్థం చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తాయి, రక్తం గడ్డ కట్టకుండా కాపాడతాయి. దీంతో గుండె సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే శరీరంలో వాపు తగ్గడంలో కూడా ఇది సహాయపడుతుంది. క్యాన్సర్ నివారణలో కూడా రెడ్ వైన్ ఉపయోగకరమని పరిశోధకులు చెప్తున్నారు. ఇందులో ఉండే ఫినాల్స్ అనే పదార్థాలు రొమ్ము, ప్రోస్టేట్, నోటి క్యాన్సర్ కణాల పెరుగుదలను అరికడతాయి. మితంగా తీసుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయని నిపుణులు అంటున్నారు. జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా రెడ్ వైన్ సహాయపడుతుంది. ఇందులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కడుపు సంబంధిత సమస్యలు రాకుండా కాపాడతాయి. ముఖ్యంగా హెలికోబాక్టర్ పైలోరీ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లను కూడా తగ్గిస్తుందని అధ్యయనాలు చెప్తున్నాయి. రెడ్ వైన్ మితంగా తాగే వారిలో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందని, మెదడులో ప్రోటీన్ పేరుకుపోకుండా చేసి అల్జిమర్స్ వ్యాధి తగ్గించే అవకాశాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మనసు ప్రశాంతంగా ఉండేలా చేసి విశ్రాంతిని కలిగిస్తుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే రెడ్ వైన్ ఎక్కువ మోతాదులో తాగితే అది ఆరోగ్యానికి హానికరం. గుండె జబ్బులు, కాలేయ సమస్యలు, అధిక రక్తపోటు, ఊబకాయం వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి రెడ్ వైన్ తీసుకునేటప్పుడు మితంగా మాత్రమే తీసుకోవాలి. అంతేకాకుండా వైద్యుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.